ఓం శివా శ్రీమాతయమ మిత్రులకి శ్రీభిలాషులకి అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పెట్టి ధన్యవాదాలు మిత్రులారా మీ అందరికీ పరాదేవత ఎల్లువెల్లగా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అలాగే ఈరోజు లక్ష్మీ ప్రాప్తి కోసం లాల్ కితాబ్ నుండి మీకు మూడు పరిహారాలు చెప్తాను చాలా తీరిగ్గా ఉంటాయి డబ్బు కావాలి అందరికీ మీకు కావాలి నాకు కావాలి అందరికీ కావాలి సులభమైన పరిహారాలు కావాలి కష్టంగా చేయలేమంటున్నారు లాల్ కితాబులోనే సులభమైన పరిహారం ఉంటాయి కానీ ఇక్కడ ఇంత తేలిగ్గా ఉన్నవి ఫలితాలు వస్తాయని ఒక అపనమ్మకం ఉంటుంది ఇది సామాన్యులైన చేసుకోవచ్చు మీరు గుర్తుంచుకోండి ఈ సులభమైన నివారణలు ఉపాయాలు ఎలా పనిచేస్తాయి అని చాలామంది అనుమానాలు ఉంటాయి నమ్మకం విశ్వాసంతో చేస్తే ఫలితాలు వస్తాయి ఎందుకంటే లాల్ కితాబ్ అనేది అంత గొప్ప ఫలితాన్ని ఇస్తుంది అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అక్కడే ఉన్న గంట సమల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకు ఈ వీడియోని షేర్ చేయండి అలాగే ఎవరికైనా నాతో మాట్లాడాలి జాతక పరిశీలన చేయించుకోవాలి సమస్యలకు పరిష్కారాలు తెలుసుకోవాలనుకున్నప్పుడు వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఇచ్చాను ఆ నెంబర్ కాంటాక్ట్ చేయవచ్చు నైన్ డబల్ ఫోర్ జీరో ఫైవ్ నైన్ త్రీ సిక్స్ డబల్ ఫైవ్ ఈ నెంబర్ కాంటాక్ట్ చేసి కూడా అపాయింట్మెంట్ తీసుకోవచ్చు నేను మూడు చెప్తాను మూడింటిలో ఏదో ఒకటి ప్రయత్నించండి ఈ ఉపాయాలు చేసేటప్పుడు ఖచ్చితంగా స్నానం చేయాలి ఆడేవారు నెలసరి ఉన్నప్పుడు చేయకూడదు మొట్టమొదటిగా మీరు శుక్రవారం నాడు మీ దగ్గరలో ఉన్న లక్ష్మీదేవి మందిరానికి వెళ్ళండి లక్ష్మీనారాయణ గుడికి వెళ్ళండి అక్కడ అగరబత్తులు మనకి గులాబీ అగరబత్తులు అంటే మామూలుగా వాటిని ఏమంటే రోజ్ అగరబత్తులు ఉంటాయి మనకి సాంబ్రాణి పొరలు ఆ రోజ్ అగరబత్తులని మనం ఒక ప్యాకెట్ తీసుకొని అక్కడ అమ్మవారి పాదాల దగ్గర పెట్టాలి మీరు పెట్టాలి తప్ప వెలిగించకూడదు అక్కడ పెట్టి వచ్చాలి రెండవది శుక్లపక్షంలో సోమవారం నాడు అంటే నది కానీ కాలువ కానీ ప్రవహించే నీళ్ళున్న దగ్గర కొంత బియ్యాన్ని ఇరగకుండా ఉన్న బియ్యాన్ని ఒక వంద గ్రాముల బియ్యాన్ని తీసుకెళ్ళి నాకు డబ్బు కావాలి లక్ష్మీమాత అనుకొని మీలో వదలండి మూడవది మీ దగ్గరలో ఎక్కడ చింత చెట్టు వందనుకోండి చిన్న చింత కొమ్మ తెచ్చుకోండి మీ జేబులో కానీ డబ్బు పెట్టుకునే పర్సులో కానీ సేఫ్లో కానీ ఏదైనా కౌంటర్ మీకు లాకర్లు ఉంటాయి కదా దాంట్లో కానీ ఆ కొమ్మను పెట్టుకోండి ఏదో రోజు అంటే చింత చెట్టుకు ఆ శక్తి ఉంటుంది ఇది మీకు ఆర్థిక స్థితిని మెరుగుపరుస్తుంది ఇలా ఎవరైతే ఈ మూడు పరిహారాలని చేస్తారో వారికి లక్ష్మీమాత ఆశీర్వాదం అనేది లభిస్తుంది అక్క అలాగే మీరు తెచ్చుకున్నప్పుడు కూడా ఒక చిన్న ప్రార్థన అమ్మ నాకు నాకు ఇది కావాలమ్మా మీరు ఈ మూడింటి పర్వాలేదు నాకు ఇది కావాలమ్మా అని అనుకొని మీరు చేస్తే అమ్మవారు మీకు అఖండ ఐశ్వర్యాన్ని ఇస్తుంది ప్రయత్నించేయండి ఖచ్చితమైన ఫలితాన్ని పొందుతారు మీకు ఇలాంటి తేలికైనవి కావాలంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి ಓಂ ನಮ್ ಶಿವ ಶ್ರೀ ಮಾತೇ ನಮಃ